పట్టణానికి చెందిన సామాజిక సేవకులు త‌న్నీరు శివశంకర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. రావి సాంబయ్య హైస్కూల్ పూర్వ విద్యార్థులు పాల్గొని శుభాకాంక్షలు తెలియపరిచారు.
స్థానిక కొత్తపేటలోని మున్సిపల్ బాయ్స్ హైస్కూల్ పూర్వ విద్యార్థుల సంఘ వ్యవస్థాపకుడు త‌న్నీరు శివశంకర్ పుట్టినరోజు వేడుకలను బుధవారం నిర్వహించారు. పూర్వ విద్యార్థుల సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది పొన్నం విజయ్ కుమార్, చుక్కా భానుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా త‌న్నీరు శివశంకర్ను బాల్యమిత్రులు ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ప్రధానోపాధ్యాయులు నారంశెట్టి శ్రీనివాసరావు మాట్లాడుతూ అన్ని వర్గాలకు ఉపయోగపడుతూ సేవకు పరిమితులు లేవని చూపించిన త‌న్నీరు శివశంకర్ యువతకు స్ఫూర్తి అన్నారు. అనంతరం పూర్వ విద్యార్థులు కేక్ కట్ చేసి తమ బాల్యమిత్రుడు త‌న్నీరు శివశంకర్ను సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులు దాది సూరయ్య, ఈఎల్వి అప్పారావు, లక్కరాజు లక్ష్మణరావు, చందు నాగేశ్వరరావు, మాలేపాటి హేమ్ కుమార్, పేటేటి రవికుమార్, పూర్వ విద్యార్థులు కాసనేని శ్రీనివాసరావు, మేత్రా శివభాస్కర్, కేకే శ్రీను, ఎన్ఆర్కే శర్మ, పోతార్లంక ప్రసాద్, పొట్టి నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
స్కూల్కి జాయిన్ చేసినప్పుడు, స్కూల్లో ప్రవేశించినప్పుడు మా మాస్టారు, ఆనాటి మాస్టారు అందరికీ సహజంగా వేస్తున్నటువంటి ఇదనమాట. ఒకటి ఏడు యాభై ఐదు, ఒకటి ఏడు యాభై ఆరు అలా వచ్చింది. అన్నీ కూడా పెట్టు పెట్టుబడి పుట్టినరోజులే. నాకు అలాంటి పుట్టినరోజు. కానీ తనకి ఒక రిజిస్టర్డ్ పుట్టినరోజు ఉన్నందుకు సంతోషం, అభినందనలు. ఆ తల్లిదండ్రులు కూడా నిజంగా అభినందనలు, అభి అభినందనీయులు.
విద్యార్థుల సంఘానికి ఉన్న ఆదర్శం తెలుసుద్ది. అలాంటి శివశంకర్లు ఎంతోమంది తయారు కావాలని ఆశిస్తూ భగవంతుడు పూర్వ విద్యార్థుల్ని మామూలుగా కాకుండా ఆశీర్వదించి నిండుగా నూరేళ్ళు బ్రతికి ఈ కళ ఈ కాలే ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థుల విద్యార్థులందరికీ సహకారం అందించాలని, తద్వారా ఈ సొసైటీకి భారతదేశానికి మేలు కలగజేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన శివశంకర్ జన్మదినోత్సవానికి అతన్ని ఆశీర్వదిస్తూ, ఎందుకంటే మా అల్లుడే ఆయన, అల్లుడికి తగ్గట్టుగా జీడీలు కొనుక్కొద్దాం అనుకున్నా, కానీ అది ఉన్నాయి తీసుకుంటే మరి పిల్లాడు కదా ఏం తింటాడో తినడో మళ్ళీ అని అందరూ అంటారని అవి కాకుండా ఆయన.
ఈ పాఠశాలకి అంటే చదివినందుకు పాఠశాల రుణాన్ని ఈ విధంగా తీర్చుకుంటున్నందుకు శివశంకర్కి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, శివశంకర్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకుంటూ విద్యార్థిని విద్యార్థులకి తన సహాయ సహకారాల్ని తన మిత్ర బృందంతో కలిపి ఏర్పాటు చేయాలని చెప్పేసి.